అక్యూజ్ కనెక్ట్ అయినటువంటి కేసులు ఉంటాయి. But here this is a huge one where 3.5 crore worth cell phones recovery అవ్వడం, అందులోనూ 1130 ఫోన్స్ మొత్తం పోయినవి మనం రికవర్ చేయగలిగాం. మా crime officials, police station officials బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసినందుకు రికవరీ జరిగింది. ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మేము వాళ్ళని ఫాలో అప్ చేసినప్పుడు, వాళ్ళు ఇప్పుడు ఫోన్ ఆన్ చేసినప్పుడు వాళ్ళ లొకేషన్ తెలవడం, వాళ్ళు వేరే సిమ్ కార్డ్ వేసి మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మాట్లాడి ఈ ఫోన్ దొంగతనం జరిగిన ఫోన్ మీరు ఇవ్వాలంటే చాలామంది వాలంటీర్గా వాళ్ళు మనకు పంపించారు, కొందరు ఇవ్వలేదు. కానీ మేము ఇందాక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ then they got the phones back. They are not victims, not they are not victims no, they getting the phones back. కాబట్టి they are very happy people no. So వాళ్ళ ఇంటరాక్షన్లో చూస్తే ఒకరి ఫోన్ 1 ఇయర్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఒక 6 మంత్స్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఫ్యూ మంత్స్ 2-3 మంత్స్ కింద పోయినాయి ఉన్నాయి. ఈ ఫోన్స్లో ముఖ్యంగా ఎల్బీ నగర్ జోన్ నుంచి 706 ఫోన్స్, మల్కాజ్గిరి నుంచి 312 ఫోన్స్ అండ్ భువనగిరి నుంచి 112 ఫోన్స్, 1130 ఫోన్స్ పోయినవి ఈ విధంగా ఉన్నాయి. అయితే పోలీస్ స్టేషన్లో మీరు ఫోన్ పోయిన తర్వాత కంప్లైంట్ చేసినప్పుడు సిఈఐఆర్లో ఎంట్రీ పెట్టినప్పుడు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు మీరు సర్టెన్ ఇన్ఫర్మేషన్ మీ ఆధార్తో పాటు ఐఎంఐ నెంబర్స్ అవన్నీ మీరు ఉండాలి. అవి ఉండడం మూలంగానే then you can enter properly. ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్లో ఐఎంఐ నెంబర్స్ని ఫోన్లు దొంగతనం చేసినప్పుడు కాకుండా టెర్రరిస్టులు కానీ ఎక్స్ట్రీమిస్ట్ రిలేటెడ్ ఇష్యూస్లో మేము పర్సూట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఆర్డినరీ వ్యక్తులు కూడా దొంగతనం చేయడం మూలంగా ఇవి అల్టిమేట్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతికి వెళ్తున్నాయి. సైబర్ క్రైమ్ చేసిన క్రిమినల్స్ చేతిలో కానీ, టెర్రరిజం పర్స్పెక్టివ్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఈ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్లో కానీ వాడుతున్న ఫోన్స్లు ఇవి ఉంటున్నాయి మోస్ట్ ఆఫ్ the times. కాబట్టి every cell phone owner, it is not that you lost your phone, నా ఫోన్ నేను పొడగొట్టుకున్నాను అనే ఎమోషనల్ అటాచ్మెంట్ బాధ ఉంటుంది. కానీ it is a kind of national interest, national security threat also.
Sir, from Kaizer News, sir. Sir, first of all, congratulations, sir, for huge success in getting these phones, sir.
Thank you. Thank you.
Sir, are you doing any sort of awareness programs on this mobile phones? ఎందుకంటే కొంతమంది పోయిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వరు. ఒక్కొక్కసారి దాంట్లో కూడా ఎన్నో I mean photographs కానివ్వండి, వీడియోగ్రాఫ్స్ కానివ్వండి, అవి ఉంటాయి. వాళ్ళు అవన్నీ తీసుకొని Android phone నుంచి తీసేసుకోవడం, బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఇట్లాంటి విషయాల్లో are we doing any awareness programs?
Yeah, because this is wherever any person comes in contact with us, like complaint ఇచ్చినప్పుడు వాళ్ళతో ఇంకో వాళ్ళు వస్తారు, వాళ్ళు కూడా చెప్తున్నాం. అలానే మేము ఎవ్రీ డే ఒక 50 to 60 ప్లేసెస్లో మేము మా interaction with public, visible policing పర్స్పెక్టివ్లో మేము వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా దీన్ని చెప్తాం. తర్వాత స్కూల్స్లో, కాలేజెస్లో వెళ్ళి ర్యాగింగ్ పర్స్పెక్టివ్లో వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేయడం, చేయకుండా ఉంటే ఎలా ఉండాలి, శిక్ష ఏంటి చెప్పడం. అలానే డ్రగ్ అబ్యూస్ పైన, సైబర్ క్రైమ్ పైన మేము ఎలాంటి ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ మా టీటీఆర్ నుంచి వెళ్ళి స్కూల్స్ చెప్తున్నాడు. దాంట్లో కూడా దీన్ని మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ఈ కంపల్సరీగా ఫోన్ పోయినప్పుడు మా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
దిల్సుఖ్నగర్ పిఎస్ ఈ కంప్లైంట్ ఇచ్చాను. ఈ ఫోన్ పోయి 8 మంత్స్ అయిపోయింది. అయితే నేను ఒక మెడికల్ షాప్లో మెడిసిన్స్ ఇచ్చి ఆ మందులు తీసుకున్నాను. తీసుకొని జస్ట్ మెడికల్ ఉంటుండగానే ఎవరో జేబులో నుంచి పెట్టేశారు. ఎమ్మటే ఫోన్ పోయిన 10 నిమిషాల్లోనే నేను పక్కన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఈ రోజుకి ఈ ఫోన్ దొరకడం చాలా సంతోషంగా ఉంది. నేను ఒక హ్యాండ్ వర్క్ చేసిన వాడికి ఈ ఫోన్ మీద నాకు చాలా ఆధారం.
పాకెట్లో పెట్టుకొని వెళ్తున్నాం నేను మా హస్బెండ్. సడన్ గా ఫోన్ జోబులోంచి కింద పడిపోయింది. నాకు తెలియలేదు. వెనకాల లారీ డ్రైవర్ చెప్పారు, మీ ఫోన్ కింద పడిపోయింది, మీ వెనక ఉన్న అబ్బాయి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు, మీరు చూడండి అని వెళ్ళిపోతున్నాడు. మేము ట్రేస్ చేసాం, అంటే ముందు దాకా వెళ్ళాము, ఎవరు ఏ స్కూటీ అనేది చూసాం. కానీ.
Actually, I don't know Telugu, so I would like to speak in English. Really, I'm very thankful. I'm out of speech. Tears are coming. It's been 4 months. I'm out of state. These people are in their own state. I'm out of state. Even I don't know the language. To whom to communicate, to whom to tell, I don't know. Finally, I lost my phone 4 months back and I complained in Bibinagar police station. Immediately they took complaint and they assured me that they will surely recover the phone as soon as possible. Then before 2 weeks I got a call, your mobile is recovered. After press meet we will give you back.